మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani rajesh గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ బీజేపీలోకి విలీనం అవుతుంది అన్న వార్తలు వస్తున్నాయి, చర్చలు నడుస్తున్నాయి అని తెలుస్తుంది. కానీ ఈ 10 ఏళ్ల పాలనలో, బీఆర్ఎస్ పాలనలో బీజేపీని ఎప్పుడూ తిడుతూ వాళ్ళ పాలనని, వాళ్ళ విషయాలకి సంబంధించి వ్యతిరేకిస్తూనే వచ్చింది. మరి ఇలాంటి సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ బీజేపీలోకి వెళ్తది అని మనం అనుకోవచ్చా?
మనకి ఒక పాపులర్ పాట అందరం విన్నదే, ఆడువారి మాటలకి అర్థాలే వేరులే, అవునంటే కాదనలే, కాదంటే అవుననిలే అన్న పాట ఉంది కదా. కేసీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీ వారి మాటలకి కూడా అర్థాలే వేరులే, అవునంటే కాదనిలే, కాదంటే అవుననిలేనే మనకు మనం అర్థం చెప్పుకోవాలి. తెలంగాణ సమాజం కూడా అట్లాగే అర్థం చేసుకుంది. ఎందుకనంటే ఉద్యమ నేపథ్యం నుంచి రాజకీయ ప్రస్థానం కొనసాగించిన నాటి నుంచి ఈ రోజు దాకా కేసీఆర్ గారు కానీ, ఇప్పుడు బీఆర్ఎస్గా రూపాంతరం చెందిన టీఆర్ఎస్ పార్టీ కానీ చాలా సందర్భాల్లో చాలా రకమైన వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలకు మళ్ళీ వాళ్ళే రకరకాల వ్యాఖ్యానాలు కూడా చెప్పుకున్నారు. తెలంగాణ సాధన వరకే నా బాధ్యత, తెలంగాణ సాధించిన తర్వాత దళితుడిని ముఖ్యమంత్రిగా చేస్తా అని చెప్పారు ఒకరోజు కేసీఆర్ గారు.
అవును అవును.
నేను నా ముసల్దానికి, నాకు నా ముసల్దానికి ఏం కావాలి, నా పిల్లలిద్దరు అమెరికాలో ఉన్నారు, వాళ్ళు ఇక్కడికి రారు అని చెప్పిన కేసీఆర్ గారు రాజకీయంగా తనకు ఒక స్థాయి స్థానం దక్కుతుంది అనుకోగానే అదే బిడ్డల్ని ఇక్కడికి రప్పించి, ఈ రోజు కాదు ఆ రోజే, రప్పించారు.
ఈరోజు తీసుకొచ్చారు, అవును, ఆ రోజు
వాళ్ళకి కీలక స్థాయి స్థానాలు కల్పించారు.
అవును.
అలాగే తెలంగాణ సాధన తర్వాత ఇక రాజకీయ ముఖ చిత్రం మీద నేను కనిపించను, కావిలి కుక్కలా ఉంటానన్న కేసీఆర్ గారు, దళితుడిని ముఖ్యమంత్రిని చేస్తానన్న కేసీఆర్ గారు అసలు ఆ వాగ్దానమే తన నుంచి రాలేదు అన్నట్టుగా తానే ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టారు.
అవును.
వీటన్నిటికన్నా ముఖ్యంగా మీరు తెలంగాణ ఇస్తే నా పార్టీని మీకు విలీనం చేస్తా అని చెప్పని ఆయన చేసిన వాగ్దానాన్ని నమ్మే తమ పార్టీ రాజకీయంగా బలపడటానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పనే ఆశతోటి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు తెలంగాణ ఏర్పాటు నిర్ణయం తీసుకుంది. కానీ ఒకసారి తెలంగాణ రాష్ట్ర ప్రతిపాదన వాస్తవ రూపంలోకి వచ్చిన తర్వాత మరి కేసీఆర్ గారు పార్టీ విలీన ప్రస్తావన పక్కకు పెట్టి సోనియా గాంధీ గారికి ధన్యవాదాలు తెలియజేయడంతో ఆ అంశాన్ని అక్కడితోటి ముగించారు.
అంటే ఎన్ని అంశాల్లో వాగ్దాన భంగం జరిగింది?
అవును.
ఆయనే చాలా బాహాటంగా చెప్పారు కదా, మాదేమి అహోబిలం మఠం కాదు, మాది రాజకీయ పార్టీయే, రాజకీయాలు చేయటానికే మేము కూడా ఉన్నామని చెప్పారు కదా. మిగిలిన రాజకీయ పక్షాలు రాజకీయం చేస్తాయి, కేసీఆర్ మాత్రం రాజకీయం చేయకూడదా అని చెప్పని అన్నారు. కాబట్టి కేసీఆర్ గారు చాలా సందర్భాల్లో ఇదే కేసీఆర్ గారు నరేంద్ర మోడీ గారిని ఫాసిస్ట్ అన్నారు,
అవును.
సన్నాసి అన్నారు.
అవును.
అదే నరేంద్ర మోడీ గారు తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని స్వాగతించారు. డిమానిటైజేషన్ దగ్గర నుంచి ప్రతి నిర్ణయాన్ని స్వాగతించారు. తర్వాత రాజకీయంగా తన అవసరం రీత్యా భారతీయ జనతా పార్టీ ఇక్కడ బలీయమైన శక్తిగా ఎదగటానికి ఆస్కారం ఉంది అనుకున్నప్పుడు భారతీయ జనతా పార్టీతో విభేదించారు. ఇవాళ పరిస్థితులు పరిణామాలు వేరు. ఇవాళ ఊహించని విధంగా కాంగ్రెస్ పార్టీ కనుమరుగైపోయింది అనుకున్న స్థాయి నుంచి మళ్ళీ అధికారం చేజిక్కించుకుంది ఇక్కడ. వీటన్నిటికీ తోడు అధికారం నుంచి టీఆర్ఎస్ పార్టీ దూరం జరిగింది. దూరం జరగాల్సిన పరిస్థితి తెలంగాణ సమాజం అటువంటి తీర్పిచ్చింది, అధికారం కోల్పోయింది. అన్నిటికన్నా ముఖ్యంగా చాలా ఆరోపణలు తన చుట్టుముడతా ఉన్నాయి. తన ద్వారా నిర్మాణం జరిగిన కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఆ పిల్లర్ల కుంగుబాటు, దాని మీద జరుగుతున్న జ్యుడిషియల్ విచారణ కేసీఆర్ గారిని వెంటాడుతూ ఉంది.
అవును.
టెలిఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు విచారణ తను వెంటాడుతూ ఉన్నాయి. వీటన్నిటికీ తోడు గొర్రెల పంపిణీ ఆరోపణలు తను వెంటాడుతూ ఉన్నాయి. ఈ అంటే ఇవి చాలవు అన్నట్టుగా ఆల్రెడీ ఢిల్లీ మద్యం అంటే ఢిల్లీ లిక్కర్ పాలసీకి సంబంధించి తన కుమార్తె స్వయంగా అరెస్ట్ అయ్యి 5 నెలలుగా జైల్లో ఉన్నారు.
అవును.
ఇటువంటి పరిస్థితుల్లో కేసీఆర్ గారు కొంత సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నారు. కొంత సంక్షోభం కాదు, పెను సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నారు. అదే సందర్భంలో ఆయనకి అంటే తుంటి ఆపరేషన్ జరగటం, శారీరకంగా కూడా వెనకటి ఫిట్నెస్ లెవెల్స్ కోల్పోవటం, పార్టీ నుంచి తన సింబల్ మీద నెగ్గిన చాలామంది శాసనసభ్యులు ఇవాళ అధికార పార్టీ వైపు ఫిరాయించడం, స్థానిక సంస్థల నాయకులు కూడా చాలామంది కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయించుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా తన పార్టీని, తన నాయకత్వాన్ని, తన శ్రేణుల్ని కాపాడుకోవాలి అని అంటే మేబీ తన ఎనర్జీ లెవెల్స్ ఎగ్జాస్ట్ అవుతున్నాయి అన్న రియలైజేషన్ వచ్చి ఉండొచ్చు. తన కుమార్తెని జైలు నుంచి విడుదల చేయించుకోవాలి అని అంటే కేంద్ర ప్రభుత్వ పెద్దల సహాయ సహకారాలు అవసరం అని చెప్పనే భావన, ఆ రియలైజేషన్ బిగిన్ అయి ఉండొచ్చు.
కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో ఎన్డీఏ కూటమికి సవాల్ విసిరే స్థాయిలో ఇండియా కూటమి కూడా మొన్నటి ఎన్నికల్లో 234 స్థానాలు కైవసం చేసుకొని కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ గారు 2014 2024 దశాబ్ద కాలం తర్వాత మొట్టమొదటిసారి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా దక్కించుకోవటం, వీటన్నిటి నేపథ్యంలో రాష్ట్రంలో ఇప్పటికే అధికారం చేజిక్కించుకున్న కాంగ్రెస్ పార్టీ మరింతగా బలపడటానికి ఆస్కారం ఉంటున్న నేపథ్యంలో ఖచ్చితంగా స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్, తాను మనుగడ కొనసాగించుకోవాలి, తన పార్టీని కాపాడుకోవాలి, తన కుమార్తెను విడుదల చేయించుకోవాలి, తన శ్రేణుల మనోధైర్యాన్ని కోల్పోని పరిస్థితి నాయకుడిగా తానే అండదండలు అందించాలి అని అంటే తన శక్తియుక్తులు సరిపోవు అన్న ఒక నిర్ణయానికి వచ్చి భారతీయ జనతా పార్టీ పెద్దలతో చర్చలు జరుపుతున్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి.
అవును.
కాకపోతే నేను ఇందాక చెప్పినట్టుగా కేసీఆర్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా తన సెంట్రిక్గా, తన ఫ్యామిలీ సెంట్రిక్గా, తన రాజకీయ భవిష్యత్తు సెంట్రిక్గానే నిర్ణయాలు చేస్తారు. ఇప్పుడు కూడా ఆయన అవసరం రీత్యానే నిర్ణయాలు చేస్తూ ఉన్నారు. ఆయనకు అటువంటి పరిస్థితులు పరిణామాలు కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఎదుర్కొంటున్న ఈ క్రైసిస్ నుంచి ఆయనకి అంటే ఒక బెయిల్అవుట్ జరగాలి అని అంటే కేంద్ర ప్రభుత్వ పెద్దల అండదండలు ఉంటే మాత్రమే సాధ్యం అనే ఒక నిర్ణయానికి వచ్చి ఉండొచ్చనే సగటు తెలంగాణ పౌరుడు కూడా భావిస్తూ ఉన్నాడు. ఇటువంటి పరిస్థితిలో ఎంత రేవంత్ రెడ్డి గారు చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం కాబోతుందన్న ఆరోపణని బీఆర్ఎస్ నాయకత్వం ఖండించే ప్రకటనలు ఇస్తున్నా కూడా కేసీఆర్ గారు ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటారు అనేది అంటే ఒక అనిశ్చితే చాలా సందర్భాల్లో మనం చూస్తాం. అంటే ప్రజల అంచనాలకు అందని, అంటే కేసీఆర్ గారు కుడివైపుకి వెళ్తారు అనుకుంటే ఆయన ఎడం వైపుకి వెళ్ళి, కాదు అనుకుంటే వెనక్కి తిరిగి పడమట వైపు వెళ్ళిన సందర్భాలు చాలా సందర్భాల్లో చూసాం మనం. కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేస్తున్న ఆరోపణలకి బలం చేకూర్చే పరిస్థితులు పరిణామాలే తెలంగాణ రాజకీయంలో ముఖ్యంగా కేసీఆర్ గారి నాయకత్వంలో ఆ పార్టీలో ఎదురవుతున్న నేపథ్యంలో రీసెంట్గా జరిగిన పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా కేవలం పోటీ చేసిన 17 పార్లమెంట్ స్థానాల్లో 2 స్థానాల్లో డిపాజిట్ దక్కటం, ఒక్క పార్లమెంట్ స్థానం కూడా దక్కించుకోలేకపోవటం, తనకున్న 39 మంది శాసనసభ్యుల నుంచి ఆల్రెడీ కంటోన్మెంట్ శాసనసభ్యురాలు లాస్యానందితి చనిపోవటంతో ఆ స్థానం కాంగ్రెస్కి ఏడవటం, మిగిలిన శాసనసభ్యుల నుంచి 10 మంది ఇప్పటికే తన పార్టీ నుంచి ఫిరాయించిన నేపథ్యంలో ఖచ్చితంగా తన పార్టీని మనుగడ కొనసాగించుకోవాలి అన్నా, తన నాయకత్వాన్ని కాపాడుకోవాలి అన్నా, తన బిడ్డల భవిష్యత్తు సుస్థిరం చేసుకోవాలి అన్నా ఒక జాతీయ పార్టీ అండదండలు ఉంటేనే సాధ్యమని కేసీఆర్ గారు లాంటి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నాయకుడు ఆలోచించడంలో తప్పులేదు. ఖచ్చితంగా ఆ దిశగా అడుగులు పడటానికి ఆస్కారం ఉందని చెప్పి నేను కూడా వ్యక్తిగతంగా భావిస్తా ఉన్నా.
Okay, right. Thank you so much sir.